నమస్తే, నేను మీ soujanya. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇది యాక్చువల్గా నాది కాదండి, యూట్యూబ్లో ఒక ఫేమస్ youtuber వాళ్ళది. బాగుంది కదా అని నేను వాడేసేసాను. ఈరోజు నేను మిషన్ కుట్టాలనుకుంటున్నాను. శారీ ఫాల్ కుట్టేసేసి, కొద్దిగా డ్రెస్సులు ఉన్నాయి కుట్టేసేసి బయటికి పోవాలి నెక్స్ట్ వీక్, అందుకని ప్రిపేర్ అవుతున్నాం. నాతో పాటు మీరు కూడా చూసేద్దరు రండి. శారీ ఫాల్ ఫస్ట్ ఐరన్ చేయాలి. ఐరన్ చేసుకొని ఫాల్ కుట్టేసేసి, తర్వాత రెండు మూడు డ్రెస్సులు ఉన్నాయి కుట్టేసేసి నెక్స్ట్ వీక్ బయటికి పోవాలి, దానికి ప్రిపేర్ అవుతున్నాను. అదనమాట. ఈ వీకు మేము ఒక కార్ అప్లై చేసాం, కారు కూడా వస్తుంది, వెళ్ళి తీసుకొని రావాలి. తెచ్చేసి ఆ కారులో బయటకు వెళ్తామన్నమాట. ఓకేనా? ఈ శారీకే ఫాల్ కుట్టేది. ఇది పళ్ళు, అది ఆల్రెడీ ఉంది, హెమ్మింగ్ చేయాలి. ఫాల్ కుడతానని చెప్పి వచ్చి మళ్ళీ ఎక్కడ కూర్చున్నాను చూస్తున్నారా? నా యూట్యూబ్ కష్టాలు మీకు చెప్దామని, మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. యాక్చువల్గా నేను టూ ఇయర్స్ అవుతుంది యూట్యూబ్ పెట్టి. ఆ మహేష్ బాబు చెప్తాడు కదా, అమ్మమ్మ వెళ్ళి అందరినీ చేస్తాను, యూట్యూబ్కి వచ్చి నేను కూడా అదే చేద్దామని అనుకున్నాను. ఏముందబ్బా, చిన్న చిన్న వాళ్ళే వచ్చి పెట్టేస్తున్నారు, మనకు అన్నీ వచ్చు కదా, ఎంతలే ఐదు నిమిషాలు మానిటైజ్ అయిపోద్ది అని వచ్చాను. వచ్చాక తెలిసింది చాలా కష్టం. ఒకటి టాలెంట్ ఉంటే సరిపోదు, ఎడిటింగ్ రావాలి, చాలా టెక్నాలజీ ఉంది దాంట్లో, యాప్లు డౌన్లోడ్ చేయాలి, మనకన్నీ రావబ్బా. ఏదో వీడియో తీసి మా అమ్మాయి చూపించింది, అది కూడా అమ్మ యూట్యూబ్లో షార్ట్ ఇట్ట తీయాలి అని, అది చేసి బొమ్మలు చేసి చేశాను. అందరూ కరోనా టైంలో చాలామంది స్టార్ట్ చేశారు, బాగా క్లిక్ అయ్యారు కూడా. సరేలే మనం కూడా అవుదాం అనేసరికి మనం స్టార్ట్ చేసేసరికి కరోనా అయిపోయేసి అంతా బయట తిరుగుతూ ఉన్నారు. సరే అప్పుడు స్టార్ట్ చేసేసరికి, స్టార్ట్ చేసినా నాకు అంత అప్పుడు నాలెడ్జీ లేదు. రెగ్యులర్గా వీడియోలు పోస్ట్ చేయాలన్నారు, ఏవేవో నా పాటికి నేను బొ వీడియో ఉలెన్ బొమ్మలు అల్లుతున్నా. నా వీడియో నా ఛానల్ చూసే వాళ్ళకి అది అర్థమయ్యే ఉంటుంది. తీస్తూ ఉండేదాన్ని, బొమ్మలు అల్లుతా బాగా టైంపాస్ అయిపోతూ ఉండేది. ఆ బొమ్మలు అల్లేసి ఏవో షార్ట్లు పెట్టేసి ఆ షార్ట్లు బాగా వెళ్ళాయి. ఒకటైతే మిలియన్స్లో వెళ్ళింది, అన్నీ ఫైవ్ కే ఫోర్ కే ఆ రేంజ్లో వెళ్తూ ఉంటే అబ్బా అబ్బా భలే బాగుంది, అదొక కిక్కు అవి చూసుకుంటూ ఉంటే. సరేనని అవి చూసుకుంటా హ్యాపీ పడిపోతా ఉన్నా. కానీ షార్ట్లు తీస్తే రాదు, వీడియోలు తీయాలి అని చెప్పారు. సరే వీడియోలు తీద్దామంటే వీడియోలు తీస్తే మళ్ళా కెమెరా పెట్టడం రాదు, ఆ స్టాండ్లు లేవు. మీరు నమ్మరు, నేను ఎన్ని స్టాండ్లు కొన్నానో తెలుసా వీడియో కోసమని. అయ్యి ఇప్పటికే ఉపయోగించడం రాదు. కరెక్ట్గా యాంగిల్ పెడితే ఏదైనా వీడియో తీయాలంటే ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ అమ్మాయిలు తీస్తూ ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటే తీస్తూ ఉంటే వీడియో నీట్గా వస్తుంది. మనమే సెట్ చేసుకొని ఒక కెమెరాను ఒక చోట పెట్టి అక్కడ కూర్చొని చేస్తూ ఉంటే అంత యాంగిల్స్ అవి కరెక్ట్గా రావు, కరెక్ట్గా పడవు, నీట్గా తీయలేం. అల్లికలు వర్క్ హ్యాండ్ వర్క్స్ అంటే కొద్దిగా జూమ్లో తీయాలి, అవన్నీ ఉంటాయి. అవన్నీ అస్సలు రావబ్బా. మనం పెట్టి తీసినా కానీ ఎట్లా కొట్ట చేస్తూ ఉంటే సరే ఎటకాలకి త్రీ పాయింట్ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. జరుగుతుంది కానీ ఇంతవరకు మానిటైజ్ అయితే కాలేదు. అట్లని వదిలేసిందా సౌజన్య అంటే వదలలేదు. పోదాం పోతున్నాను రోజులు చూద్దాం, ఎప్పుడొకప్పుడు దునియా దున్నేద్దాం అని కంటిన్యూ అవుతున్నాను. కానీ మన వల్ల కాదు, అన్న బాగా కష్టం అది యూట్యూబ్లో రావటం, మానిటైజ్ అవటం. ఒక్కొక్కరికి వన్ మంత్లోనే అయిపోతుంది. అది వీడియోని బట్టి ఉంటుంది. వీడియోలో మంచి మ్యాటర్ ఉంటే అయిపోతుంది. మన దాంట్లో కూడా మ్యాటర్ ఉంటుంది, కాకపోతే వాయిస్ ఉండదు. అవన్నీ ఉలెన్ బొమ్మలు, ఎవరు అల్లుతారు ఉలెన్ బొమ్మలు, ఉలెను ఇవి ఇప్పుడు చూసా అంటే అప్పటికి మా ఫ్రెండ్స్ అందరూ అన్నారు, సౌజన్య ఎందుకు టైం వేస్ట్ చేస్తావు, ఎవరన్నా అల్లుతారు అట్లాడి, ఎవరు చేస్తారు అన్నీ, ఇంకా ఏంది అట్లాడి చేస్తున్నాడు. కానీ అవి అల్లుతుంటే భలే ఆనందంగా ఉంటుంది, మైండ్ రిలాక్స్గా ఉంటుంది. చాలామంది ఇన్స్టాలో చూసే ఉంటారు, crocheters time pass, mind peace of mind కోసం వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే, నాకు కూడా ఏదన్నా స్ట్రెస్గా అనిపించింది అనుకో, కొద్దిగా అటు ఇటు బోరని ఒక ఏదైనా ఉలెన్ తీసి కాసేపు అల్లుకున్నాను అనుకో, మనశ్శాంతిగా ఉంటుంది, బాగుంటుంది. అది అల్లుతుంటే ఆ ఉలెన్ చాలా బాగుంటుంది, నాకు బాగా నచ్చింది ఉలెన్. అందుకని చెప్పేసి నేనైతే వదలలేదు. ఇంకా అది పక్కన ఏదో ఒకటి కాసేపు పెయింటింగ్ అని పోతాం, కాసేపు స్టిచ్చింగ్ అని పోతాం, అన్నీ చేస్తుంటాం. కానీ మానిటైజ్ అయితే రావట్లేదు. దానికి ఎడిటింగ్ అవన్నీ చాలా కష్టము. చూద్దాం అదే. కానీ నేను ఎన్ని స్టాండ్లు కొన్నానో యూట్యూబ్ కోసమని అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది ఈరోజు. అందరు బాగుండాలి, అందట్లో మేము ఉండాలి. <laughs> ఓకే.